నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. విజయవాడ గొల్లపూడి దత్త బెన్ క్యూ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ గారు ఆధ్వర్యంలో విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, అన్ని డిపార్ట్మెంట్ అధికారులు, Kondapalli municipal architect, tourism, revenue అభివృద్ధి ఆఫీసర్లు, అధికారులతో సమావేశం రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర ఏర్పాటు చేయాలి. విజయవాడ ఎన్టీఆర్ జిల్లా అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా స్వర్ణాంధ్ర అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్న వసంత కృష్ణ ప్రసాద్ గారు ఈ మధ్య ఛాలెంజ్ చేస్తున్న జోగు రమేష్, నేను ఎదురు ఛాలెంజ్ చేస్తున్నాను, నీ నియోజకవర్గంలో నేను ప్రజెంట్ పోటీ చేస్తా, గెలుస్తా. అంతేకాదు, నీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో రాజీనామా చేసి ఉంటే నేను అక్కడ గెలుస్తా, ఓపెన్ ఛాలెంజ్ అని అన్నారు.
ఇన్సూరెన్స్ అనేది ఎక్కువ మంది రైతులు అవైల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అదొక మెయిన్ కన్సర్న్గా ఉంది సార్. అలాగే ఇంతకుముందు మైక్రో న్యూట్రియంట్స్ మనం మేజర్ న్యూట్రియంట్స్ అయినటువంటి ఎన్పీకే ఇస్తున్నాం కానీ మైనర్ న్యూట్రియంట్స్ విషయంలో చాలా వెనుకబడి ఉన్నాం. గతంలో ఈ టీడీపీ గవర్నమెంట్లోనే మనం ఉన్నప్పుడు సబ్సిడీ పైన జింక్ కానీ బోరాన్ కానీ ఇట్లాంటి మైక్రో న్యూట్రియంట్స్ ఇచ్చి తరచూ ఈ మున్నేరు వాగు, కృష్ణా ఫ్లడ్స్ వీటి వల్ల మనకి ఈ లంక గ్రామాలు మునిగిపోవడం వల్ల రైతులు చాలా నష్టపోతున్నారు. అది ప్రధానమైనటువంటి కన్సర్న్గా ఉంది. అలాగే హై కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్, మనకి ఇక్కడ మిరప అలాగే మామిడి కూడా ఎక్కువగా సాగులో ఉంది. మిరపలో కనుక చూసుకుంటే హై కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఒక ఎకరానికి పెట్టుబడి దాదాపు రెండు లక్షల దాకా అవుతుంది. అందులో ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ ఖర్చే దాదాపు సుమారు లక్ష దాకా ఉంటుంది. మరి వాటిని తగ్గించి రైతు యొక్క ఆదాయాన్ని పెంచడానికి ఇన్సూరెన్స్ అనేది ఎక్కువ మంది రైతులు అవైల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అదొక మెయిన్ కన్సర్న్గా ఉంది సార్. అలాగే ఇంతకుముందు మైక్రో న్యూట్రియంట్స్ మనం మేజర్ న్యూట్రియంట్స్ అయినటువంటి ఎన్పీకే ఇస్తున్నాం కానీ మైనర్ న్యూట్రియంట్స్ విషయంలో చాలా వెనుకబడి ఉన్నాం. గతంలో ఈ టీడీపీ గవర్నమెంట్లోనే మనం ఉన్నప్పుడు సబ్సిడీ పైన జింక్ కానీ బోరాన్ కానీ ఇట్లాంటి మైక్రో న్యూట్రియంట్స్
బ్రహ్మాండంగా అక్కడ వస్తువులు అమ్మకం కానీ బాగుండేది. అది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. ఎందుకంటే మనం అటుపక్క అమరావతిలో అంతా హైటెక్స్ మార్కెట్స్ వస్తున్నాయి, ఇటుపక్క మనం సామాన్య జీవి ప్రతి ఉండే బతికే విధంగా మనం తయారు చేసుకుంటాం మైలవరంని. ఆ హారతుల ప్రోగ్రాము ఏదైనా ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కానీ ఎవరన్నా వస్తారేమో చూసుకుని మళ్ళీ హారతులు కనుక మొదలైతే ఎంతోమంది వెండర్స్కే కాకుండా టూరిస్టులకు కూడా మంచి అట్రాక్షన్గా ఉంటుంది. తప్పకుండా హారతి ప్రోగ్రామ్ అనేది టూరిజం డిపార్ట్మెంట్ వారు ఇమీడియట్గా స్టార్ట్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఇక కొండపల్లి కొండపల్లి కిల్లా గత ప్రభుత్వంలోనే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కొండపల్లి కిల్లాకి ఒక వంద కోట్లు ఏదో శాంక్షన్ జరిగింది. ఆ సమయంలో మరి ఎందుకు ముందుకు వెళ్ళలేదు తెలియలేదు, కానీ ఈ ప్రాంతం టూరిజం, నేను మొన్న ఈ మధ్య చిన్నలంకి వెళితే చూస్తే ఎంత అందంగా ఉందంటే అసలు ఆ అద్భుతమైన పాయలు, కృష్ణానదిలో ఉండే పాయలు వెళ్ళటం, అటువంటి ప్రాంతాన్ని చూసి చాలామంది అందరూ కూడా ఆ రోజు వచ్చిన అందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు. అటువంటి ప్రాంతం కొంచెం వరద వల్ల మనం ప్రతినిత్యం ఇబ్బంది పడుతున్నాం. అట్లీస్ట్ వరదను తట్టుకునే విధంగా ఏదైనా టూరిజం ప్రోగ్రామ్స్ ఏదైనా చేయాలేమో, బోటింగ్ కానీ ఇటువంటి ఏదైనా చేయగలిగితే చాలా అక్కడ ఉన్న అంత బ్యూటిఫుల్ ప్లేస్ ఎక్కడా కూడా నాకు తెలిసి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో లేదు. కాబట్టి ఈ కొండపల్లిలో పొల్యూషన్ ఎంత ఉందో టూరిజం అంత ఉంది. పొల్యూషన్ తగ్గించాలి, క్వారీలు దగ్గర కానీ లేకపోతే వీటీపీఎస్లో కొన్ని కొన్ని మనం మెయింటెనెన్స్ విషయాల్లో కానీ ఇండస్ట్రీస్ విషయంలో కానీ తగ్గించాలి. ఇటువంటి అన్నీ కలిసికట్టుగా చేస్తే ఇవాళ అమరావతికి తీసిపోని విధంగా ఈ ప్రాంతం ఉండబోతుంది. ఎందుకంటే విజయవాడలో పరిశ్రమలకి సరైన ప్రదేశం కూడా లేదు. మేమందరం కూడా పరిశ్రమలు అందరికీ కూడా ఇక్కడికి రావాలి, కొండపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో రావాలి. సున్నపాడులో మేనును ఎమ్మెల్యే గారు ప్రపోజ్ చేయడం జరిగింది, అంతకుముందు హౌసింగ్ దానికి ఇచ్చిన ల్యాండ్ కాబట్టి ఆ ప్రాంతం కానీ, ఇక్కడ రైల్వే స్టేషన్లు కూడా రాయనపాడు శాటిలైట్ స్టేషన్ వచ్చింది. త్వరలో కొండపల్లి కూడా శాటిలైట్ స్టేషన్ వచ్చే విధంగా కృషి చేస్తున్నాం. దాన్ని మోడర్నైజ్ చేద్దామని మేము గట్టిగా కృషి చేస్తున్నాం. ఆల్రెడీ రాయనపాడులో రెండు ఆర్ఓబీలు వచ్చినాయి, శాంక్షన్ అయినాయి. కొండపల్లి, గొల్లపూడి, జక్కంపూడి దగ్గర కూడా మనకి ఇమీడియట్గా ఫోర్ లైన్ చేయాలి. ఎందుకంటే మొన్న ఎల్ఈపికి కూడా మనం పార్కు, ఇండస్ట్రియల్ పార్క్ పేరు ఏంటది, జక్కంపూడి పార్క్ పేరు, some economic city but park పేరు ఉంది. ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చాము, దానికి ఆల్రెడీ ఫస్ట్ టవర్ రెడీ అయ్యే విధంగా కృషి చేస్తున్నాం. ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వారు ఎలీప్ వాళ్ళతో మేము మాట్లాడుతున్నాం, కలెక్టర్ గారు మేము కూడా. అంటే ఇండస్ట్రీస్, అగ్రికల్చర్, అంతేకాకుండా టూరిజం, అన్నిటికన్నా ముఖ్యంగా అమరావతికి విజయవాడకి అతి దగ్గర ప్రాంతం ఏదైనా ఉందంటే అది మైలవరం నియోజకవర్గం. ఐదు నేషనల్ హైవేస్ వెళ్తున్నాయి ఇక్కడి నుంచి. ఇటువంటి ప్రాంతం అభివృద్ధిలో మనం ఎన్నో టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ దాకా కాదు, ఈ ఐదు పది సంవత్సరాల్లో చేయగలిగితేనే ఈ ప్రాంతం అంతా చాలా అభివృద్ధి చెందుతుంది. తప్పకుండా నేను కూడా మున్సిపల్ కమిషనర్ గారికి ఒకటే చెప్పాను, జక్కంపూడికి ఎస్టీపీ కానీ వాటర్ ఇది కూడా విజయవాడ నుంచి చేస్తున్నారు కొన్ని ఆల్రెడీ. మిగతాయి కూడా డిపిఆర్ రెడీ చేసినప్పుడు జక్కంపూడి, గొల్లపూడి కూడా కలపమని మేము కోరటం జరిగింది. తప్పకుండా నారాయణ గారితో కూడా మాట్లాడేవాడిని. త్వరలో గ్రేటర్ విజయవాడకు కూడా రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ ప్రాంతం ఆల్మోస్ట్ కొండపల్లి దాకా కూడా గ్రేటర్ విజయవాడలో వెళ్ళుద్ది కాబట్టి అమృత్ ద్వారా కూడా మిగతా స్కీమ్లో కూడా మనం తెచ్చుకున్నాం. తప్పకుండా ఈ సమస్యలన్నింటి మీద మీరు దృష్టి పెట్టి మీరు ఇవాళ మీటింగ్ ఉంటే బాగుంటుందని నా యొక్క సలహాలు మీకు ముందు చెప్తున్నాను. మీ దాంట్లో ఈ ప్రపోజల్స్ అన్నీ బాగుంటే బాగా ముందుకు వెళ్ళే విధంగా మైలవరం నియోజకవర్గం చక్కటి మోడల్ నియోజకవర్గంగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని మనం అందరం సద్వినియోగం చేసుకుందాం. Thank you, thank you very much.
ఆల్టర్నేటివ్ క్రాప్స్ రికమెండ్ చేయటం. అట్లాగే మన రాష్ట్రంలో మనకున్న ఇంకొక చిన్న ప్రత్యేకత ఏంటంటే ఎక్కడా లేనంత స్థాయిలో మల్లెపూలు పండించేది మన దగ్గరే. మైలవరం మండలం చర్రగూడెం గ్రామంలో మనం రాష్ట్రంలో ఎక్కడా అంత మల్లెపూలు పండించరు. మనం తిరుపతి దగ్గర నుంచి బాంబే దగ్గర నుంచి దుబాయ్ దాకా వెళ్ళే మల్లెపూలన్నీ మన మైలవరం నుంచి వెళ్తాయి అన్నమాట. కాబట్టి వాళ్ళకి మార్కెటింగ్ ఫెసిలిటీస్, లేకపోతే స్థానికంగా కొన్ని సందర్భాల్లో ఈ పెళ్లిళ్ళ సీజన్లో లేకపోతే మంచి రోజులు ఆస్పేషియస్ డేస్లో పూలకు డిమాండ్ ఎక్కువ ఉంటుంది. లేనప్పుడు ఒకప్పుడు కిలో పన్నెండు వందలు ఉంటే ఒకప్పుడు మళ్ళీ మూడు వందల రూపాయలు ఉంటుంది. ఆ టైంలో ఈ పెర్ఫ్యూమ్స్ ఇట్లాంటి వాటికి సంబంధించిన ప్రాసెసింగ్ ఫర్దర్ కనుక ఏమైనా చేస్తే వాళ్ళకి నిరంతరం మూడు వందల అరవై ఐదు రోజులు అవకాశాలు ఉండే ఒక ఇట్లా ఒక్కొక్క దాని మీద డిస్కస్ చేస్తున్నాం సార్. ఒక్కొక్క డిపార్ట్మెంటు వాళ్ళ వాళ్ళ వ్యూస్ అందరినీ ఏదో మొక్కుబడిగా కాకుండా సిన్సియర్గా చేద్దామని చెప్పి ఇప్పుడు రెండు మీటింగ్లు పెట్టి ఇది మూడో మీటింగ్ ఫైనల్ దీంట్లో పెట్టున్నాం. వాళ్ళ డిపార్ట్మెంట్ వైజ్ ఒక్కొక్కరు చెప్పిన తర్వాత నియోజకవర్గంలో పెద్దలందరూ చెప్పాక మీ సూచనల సలహాలతో ఫైనల్ క్లోజ్.
రెండు నిమిషాలు మాట్లాడు
వెళ్ళిపోతారా?
మొత్తం మీ దగ్గర ఉండడానికి వచ్చాను. గుడ్ మార్నింగ్ అండి అందరూ. Thank you ఇట్లా కలిసినందుకు. Vision document twenty forty seven తయారు చేయడంలో మీ అందరూ యొక్క కృషి అప్రిషియేట్ చేయాలి. అసలు ఆ మైలవరంకి ఉన్న ప్రత్యేకతను ముందు రెండు నిమిషాలు మాట్లాడదామని నేను ముందు మాట్లాడదాం అనుకున్నాను. మైలవరం నియోజకవర్గం సార్ చెప్పినట్టు ఫ్లోరికల్చరే కాదు, హార్టికల్చర్ కూడా చాలా ఇంపార్టెంట్ కాన్స్టిట్యున్సీ. ఎందుకంటే మొత్తం ఎన్టీఆర్ జిల్లాలో హారి హార్టికల్చర్ ఏదైనా ఉందంటే ఇది మైలవరం నియోజకవర్గంలోనే ఉంది. ఇక్కడ మనకు అమరావతి రాజధాని రాబోతుంది. అమరావతి రాజధానికి మైలవరం నియోజకవర్గం నుంచి రెండు మూడు రహదారులు కూడా ఐదు నిమిషాల్లో అమరావతికి వెళ్ళే విధంగా మనకు వెస్ట్రన్ బైపాస్ కానీ, లేకపోతే రేపు మూలపాడు బ్యారేజ్ దగ్గర వచ్చే బ్రిడ్జ్ కానీ, వీటిలన్నిటికీ అంటే కొత్త మార్కెట్స్ మనకి అమరావతిలో ఓపెన్ అవబోతున్నాయి. ఎందుకంటే దాని సుమారు అమరావతిలో దాదాపు ఒక మూడు నుంచి నాలుగు లక్షల మంది జనాభా ఈ ఐదు సంవత్సరాల్లో పెరగబోతున్నారని ఒక అంచనా. అంటే అదన్నిటికీ కూడా మనకి మార్కెటింగ్ అంటే హార్టికల్చర్ మనకి విజయవాడకే సప్లై చేయలేకపోతున్నాం, అమరావతికి కూడా సప్లై చేయాలి. అది ఒకటి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారికి క్లియర్గా దాన్ని ఎంకరేజ్ చేయడానికి ఏమైనా సూచనలు ఎక్కువ ఇవ్వాలని కోరుకుంటున్నా. ఇక ఫ్లోరికల్చర్ మల్లెపూలు అని అన్నారు, తప్పకుండా ఇంకేమన్నా ఉంటే కూడా మనకి ఇక్కడ అవసరాలు పెరుగుతున్నాయి కాబట్టి అసలు మనం ఆలోచిస్తే అమరావతి కూడా మొత్తం విజయవాడ మీద డిపెండ్ అయి ఉంది ఇవాళ. దాని డిపెండెన్సీకి సరిపడా మనం నెక్స్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ మన టార్గెట్ ఉంది. మ్యాంగో, ఇక్కడ నుంచి మ్యాంగో అనేది త్రూఅవుట్ ఇండియా ఎక్స్పోర్ట్ అవుతుంది, ఫారిన్ కంట్రీస్ కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే మ్యాంగో కూడా మనం ప్రాసెసింగ్ సెంటర్ ఒకటి ఎప్పుడో ప్రపోజ్ చేసాం, అది ఇంతవరకు బయటికి రాలేకపోయింది, ఎందుకు కొన్ని కారణాల వల్ల రాలేకపోయింది. అది ఒకటి చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇక్కడ. ఆ ఇష్యూని మనం టేకప్ చేయాలి, ఎందుకంటే ఎంతోమంది మామిడి రైతులు ఉన్నారు, వాళ్ళకి కవర్లు కూడా ఇవ్వాలి, కవర్లు కూడా అని అని అనుకున్నాం.
తీసుకుందాం, వాయిస్ తీసుకుందాం, వాయిస్ తీసుకుందాం.
అది ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, దాంట్లో స్టేట్ గవర్నమెంట్ పాలసీలో కూడా అది తీసుకొచ్చి ఇక్కడ రైతులు కొంత ఒక మోడర్న్గా మ్యాంగో చేయబోతున్నారు.
ఇప్పుడు
నేను కూడా వీళ్ళందరినీ తిరువూరు నియోజకవర్గం మిగతా ప్రాంతాల్లో కూడా
సైడ్ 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 చేస్తున్నాను, కనబడలేదు.
మిగతా ప్రాంతాల్లో కూడా వీళ్ళందరూ కొంచెం ఆదర్శంగా ఉండేటట్టు ఉండాలని, మిగతా ప్రాంతాల్లో కూడా ఆదర్శంగా ఉండాలని వీళ్ళ దగ్గర కొంతమందిని తీసుకుని మిగతా ప్రాంతాలు కూడా పంపించాలి. తిరువూరు ఇటువంటి ప్రాంతాల్లో కూడా మామిడి రైతులకు వీళ్ళ ద్వారా కొంచెం క్లాసులు చెప్పించాలని, ఎందుకంటే మెయిన్ మామిడికి ఇక్కడ ఉన్న ఇక్కడ చేసే ఎక్స్పోర్ట్ చేసే వ్యక్తులు ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళ ద్వారా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఇక అన్నిటికన్నా టూరిజం, మనం ఇదివరకు ఇబ్రహీంపట్నంలో మనం ఇబ్రహీంపట్నం దీంట్లో మనం హారతుల ప్రోగ్రాం ఉండేది. ఆ హారతుల ప్రోగ్రాం ఉన్నప్పుడు పవిత్ర సంఘంలో ఆ హారతుల ప్రోగ్రాం ఉన్నప్పుడు.
రాసులు పోసేవాళ్ళు, మనిషిగా హైట్ ఉండేవి రాసులు మార్కెట్లో. సీతాఫలాలు నడవడానికి ఇబ్బంది అయ్యేది అన్ని పుట్లు మార్కెట్లో. అట్లాగే చి చింతకాయ రాసులు పోసి అమ్మేవాళ్ళు. ఇవాళ ఒక్క రేగ్గాయ చెట్టు లేదు, ఒక సీతాఫలం చెట్టు లేదు, ఒక మన రే మన చింతకాయ లేదు. అసలు అంటే సహజ సిద్ధంగా వచ్చే పంట పాడైపోతూ ఉంది, మనం పండించే పంట కూడా నిర్విరామం అయిపోతూ ఉంది. రైతాంగం సంబంధించి మనం దాన్ని చాలా దూరదృష్టితో ఆలోచించాలి. అలాగే మన లంక ప్రాంతంలో నిరంతరం ఇబ్రహీంపట్నం రింగు చుట్టూ ఆ గాంధీ బొమ్మ దగ్గర ఎప్పుడు మన జాంకాయ బుట్టలు ఉండేవి, లేకపోతే అరటికాయ గెలలు ఉండేవి. ఇవాళ అసలు చూద్దామన్నా చూ చూడలేని పరిస్థితి. ఆ మామిడికాయ అమ్ముతుంటారు కాబట్టి అదొకటే మనకు కనబడుతూ ఉంటుంది. అంటే సహజసిద్ధంగా ఉన్న పంటలు అన్నీ కూడా మనం నిర్విరామం అయిపోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం భవిష్యత్తులో, ఎందుకంటే మన ప్రాంత అభివృద్ధి చెందుతూ ఉంది, జనాభా వస్తూ ఉన్నారు, వాళ్ళు బతకాలంటే ఇవన్నీ కూడా అవసరం.
సార్, సగటు ఇప్పుడున్న రైతుకి ఫర్దర్గా ఇన్కమ్ జనరేషన్కి ఏంటి, అట్లాగే నిరుద్యోగులకి ఏంటి, మన ప్రాంత అభివృద్ధికి చేయాల్సిన వాటి మీద సలహాలు చెప్పండి సార్.
అదే అదే సార్, అంటే మనం ఇందాక చెప్పారు బాలాగారు,
అంటే పాత పంటలు పోయిన శివసింతగా
అదే సార్, అంటే కొంత అవగాహన లేక దాన్ని రైతులు ఆపేస్తున్నారా అంటే భూసారం మనకి ఇక్కడ అవకాశం ఉండి కూడా పంట ఎందుకు వేయట్లేదు అంటే దీన్ని గమనించమంటున్నాను నేను. ఇక్కడ అధికారులు చెప్పేది ఏంటంటే జీకొండూరు మండలం మొత్తం టమాటా పండేది, పండే అవకాశం ఉంది ఈ రోజుకి, ఎందుకు ఆగిపోయింది? అట్లా నేను దాని గురించి మాట్లాడుతున్నానండి. అట్లాగే సహజసిద్ధంగా వచ్చినటువంటి పంట ఎందుకు పోతుందంటే ఆ చెట్లు నీరు
అంటే టమోటా పంట చాలా అనిశ్చిత పరిస్థితి వచ్చేసిందండి. ఒకసారి పదిహేను రూపాయలు అంటే ఒకసారి పది పైసలు కొనేవాడు కూడా లేని పరిస్థితితో రైతులు తగ్గించుకున్నారు.
అవునండి.
అది చాలా క్రాప్ లిమిటెడ్ అయిపోయింది.
అదే అదే సార్ నేను అనేది దానికి మనం మార్కెట్ ఎలా చేయాలి. ఈ సంవత్సరం చూసుకుంటే మామిడికాయ పూర్తిగా లాస్ అందరికీ, ఎందుకంటే ఎర్లీగా వర్షాలు వచ్చేసి మామిడి రైతులందరూ దెబ్బతినిపోయారు. అలా అని చెప్పి పంటను ఆపలేము, దాన్ని ఎలా చేయాలి, దానికోసం నేను ఈ డిస్కషన్ అనేది చెప్తా ఉన్నాను. అలాగే మల్లెపూలు ఇందాక చెప్పుకుంటా ఉన్నాం, రెండు వందల యాభైది పన్నెండు వందల రూపాయల వేరియేషన్ చూసాం. అట్లాగే ప్రతి పంటకి వేరియేషన్ ఉంటుంది, అది వేరియేషన్ తగ్గకుండా రైతుకు నష్టం జరగకుండా దాన్ని మళ్ళా ఇంకా ఇంప్లిమెంట్ చేయాలి, దాని మీద కూడా మనం దృష్టి పెట్టాలి. అలాగే మనిషికి బతకాలంటే నీరు, మనకి నీరు, అలాగే మన చుట్టుపక్కల ప్రాంతాల్లో పొల్యూషన్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఇండస్ట్రీ ఏరియాలో చూసుకున్నట్టయితే వీటీపీఎస్ నుంచి విపరీతమైనటువంటి మన పొల్యూషన్ అనేది మనం ఇటీవల కాలంలో అందరూ చూస్తూ ఉన్నారు. దాని గురించి కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నాం, అనేక ఉద్యమాలు చేసాం. దాన్ని
కొని ఏదో ఇట్లా నోటికి వచ్చినట్టు దానికి ఇవన్నీ వాళ్ళకున్న సమస్యలు మనం చేయలేం.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో నేను మాట్లాడి ఒప్పించుకుంటాను, పోటీకి సిద్ధంగా ఉన్నాను, మీరు మీరు రాజీనామా చేసి పోటీ చేయమని కూడా ఒక వ్యాఖ్య చేశారు. దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
నేను పులివెందుల నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నా దమ్మేంటి నిరూపించుకుంటా. పులివెందులో జగన్మోహన్ రెడ్డిని రాజీనామా చేయించమనండి. చంద్రబాబు గారితో మాట్లాడి నేను అక్కడ పోటీ లేకుండా మీ ఇద్దరు కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని ఆయా నియోజకవర్గాల్లో రాబోయే ఇరవై ఇరవై నలభై ఏడుకి ఏ రకంగా అభివృద్ధి తీసుకెళ్ళాలి, అక్కడ ఉన్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఆ ప్రాంతం అభివృద్ధికి ఒక రూట్ మ్యాప్ లాగా డాక్యుమెంట్, విజన్ డాక్యుమెంట్ తయారు చేయమన్నారు. దాని మీద ఇప్పటికే రెండుసార్లు సమావేశాలు ఏర్పాటు చేసి ఈ రోజున మూడో సమావేశంలో గడిచిన రెండు సమావేశాల్లో అధికారులందరినీ పెట్టాం. ఈసారి పత్రికా సోదరులు, ఈ మైలవరం నియోజకవర్గంలో ఉన్న వివిధ పార్టీలకు సంబంధించిన ముఖ్యులు, వ్యక్తులు అందరినీ ఇన్వాల్వ్ చేసి వాళ్ళ సూచనలు, సలహాలు కూడా తీసుకొని ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేసి, ఎందుకంటే అమరావతికి మైలవరం నియోజకవర్గం ముఖద్వారం కాబోతా ఉంది. అట్లాగే ఇక్కడ ఎన్నో చారిత్రాత్మక ప్రదేశాలు ఉన్నాయి, టూరిజంగా కూడా అభివృద్ధి చేయడానికి మనకు చాలా అవకాశాలు ఉన్నాయి. వీటన్నింటినీ సద్వినియోగపరుచుకొని సమన్వయపరిచి అభివృద్ధిలో మైలవరం నియోజకవర్గాన్ని వచ్చే ఐదు సంవత్సరాల్లో మొదటి యాభై నియోజకవర్గాల్లో ఒకటిగా నిలపాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో అందరూ చాలా విలువైన సూచనలు, సలహాలు ఇచ్చారు. ఆ డాక్యుమెంటేషన్ అంతా కూడా వచ్చే వారంలో పూర్తి చేసి రాష్ట్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తాం.
ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ఐదుగురు ఉద్యోగస్తులను కూడా రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. అట్లాగే ఒక స్పెషల్ ఆఫీసర్ని ఇక్కడ ఎండిఓని కూడా కోఆర్డినేటర్గా పెట్టారు. తప్పకుండా ఈ కార్యక్రమాలని రెండు మూడు గ్రూపులుగా విభజించుకొని ఏది ముందు తక్షణం ప్రారంభించాలి, ఏది రెండో దిశ, ఏది మూడో దిశ అని నిర్మాణాత్మకమైనటువంటి వ్యవహారంతో దాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ విలువైన సలహాలు సూచనలు ఇచ్చిన పత్రికా సోదరులకి, అట్లాగే మైలవరం నియోజకవర్గ పెద్దలకి, అందరు ప్రభుత్వ అధికారులకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సార్, ఈ మధ్య మా మాజీ మంత్రి జోగి రమేష్ ప్రెస్ మీట్ పెట్టి మరి కొండపల్లి మున్సిపాలిటీ మేమే గెలిచాం నైతికంగా, ఎమ్మెల్యే పారిపోయారు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు పారిపోయారు అనే విధంగా మాట్లాడారు. దీని మీద మీ దృష్టికి వచ్చిందా? మీరు ఏ విధంగా స్పందిస్తారు?
నోరున్న ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి మాట్లాడతారు. మాట్లాడిన ప్రతి దానికి మనం సమాధానం చెప్పాల్సిన పని లేదు. దీంట్లో పారిపోవాల్సిన అవసరం లేదు. ఇరవై కౌన్సిలర్లు తెలుగుదేశం చేతిలో ఉండగా పారిపోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వాధికారులు ఏ రోజు ఎన్నిక నిర్వహిస్తే ఆ రోజు ఎన్నికకి మేము సిద్ధంగా ఉన్నాం. సీల్ కవర్లో ఉన్న ఒక ఓటుని తొలగించాలంటే ఆ వ్యక్తి ఎవరికి ఓటు వేశాడు, ఎవరు ఓటు ఎట్లా తొలగించాలి, ఎందుకంటే వ్యక్తుల వారీగా అక్కడ ఓట్లు నమోదు అవ్వాలి. ఆ రోజు ఒక గ్రూపుకి పదిహేను మంది చేతులు ఎత్తారు, ఒక గ్రూపుకి పదహారు మంది చేతులు ఎత్తారు. ఇప్పుడు ఎంపీ గారి ఆ రోజు ఉన్నటువంటి కేశినేని నాని గారు ఓటు కోర్టు ద్వారా తీసుకొని ఆ ఓటు మళ్ళా విత్డ్రా చేసుకున్నాడు. నాకేమైతే ఆయనకు ఓటు కావాలని కేసు వేశారో ఆ కేసు విత్డ్రా చేసుకున్నారు. విత్డ్రా చేసుకున్నప్పుడు ఆయన ఆ రోజు ఎవరికి వేశారు, ఎక్కడ దేంట్లో ఓటు తీయాలనే అంశం ఇక్కడ కన్ఫ్యూజన్కి, న్యాయపరమైనటువంటి వివాదానికి తావిచ్చింది. దానివల్ల మళ్ళీ అధికారులు ఆపి ఎన్నికల సంఘాన్ని ఇప్పుడున్నటువంటి బలాబలాలతో మళ్ళీ ఎన్నిక నిర్వహించే దానికోసం అనుమతి కోరున్నారు. ఎన్నికల సంఘం ఎప్పుడైతే అనుమతిస్తుందో అప్పుడు వెంటనే నిర్వహిస్తాం. తాడు బొంగరం లేని వ్యక్తులు మాట్లాడే మాటలకి ఇంకా అంతా అయిపోయిన తర్వాత కూడా నూట యాభై ఒకటిలో మధ్యలో దిగిపోయి పదకొండు మిగిలిన తర్వాత కూడా మేమే పోయి కూర్చొని సమస్యలు పరిష్కరిస్తాం, లేదా సెక్రటరీ పోయి నేనే కూర్చొని పరిష్కరిస్తాననే అవివేకులు ఉన్నదానికి మనం సమాధానం చెప్పాల్సిన పని లేదు. కొంతమంది చెప్పుకోవచ్చు, నేనే ప్రధానమంత్రి పీఠం మీద కూడా పోయి కూర్చుంటా, ముఖ్యమంత్రి పీఠంలో కూర్చుంటా అని. అది అది వాళ్ళ వాళ్ళ విజ్ఞతకి వాళ్ళ కర్మకు వదిలేద్దాం. దాని గురించి పెద్ద మన సమయం వృధా చేసుకోవాల్సిన పనిలా. నేను మొన్నే చెప్పున్నాను, మనం పోతా ఉంటే కుక్కలు చాలా మురుగుతూ ఉంటాయి. మురిగే ప్రతి కుక్కకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మనకి ప్రభు ప్రజలు ఒక నిర్దిష్టమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పారు కాబట్టి ఆ బాధ్యతలు మన చేతనైన మేరకు అటు రాష్ట్ర ప్రభుత్వంతో ఇటు ప్రభుత్వ ఉద్యోగులతో ప్రజలతో అనుసంధానమై మనం నిర్వర్తించాల్సింది నిర్వర్తించాలి. నా బాధ్యతలు నేను నిర్వర్తిస్తా ఉన్నా, నిర్వర్తిస్తాను.
మీ బావమరిది పీకే అంటూ మైనింగ్ ఇసుక విపరీతంగా ఇక్కడ బాగా దోచుకుంటున్నారు, మైనింగ్ బాగా చేస్తున్నారు, అక్రమ మైనింగ్ పాల్పడుతున్నారని కూడా ఆరోపణ చేశారు.
పచ్చకామెరలోడి కళ్ళకి లోకమంతా పచ్చగానే ఉంటుంది. అక్కడ ఆగ్రిగోల్డ్ భూముల దగ్గర నుంచి పెడనెళ్ళి అక్కడ జరిగే తంతంతా ఏం జరిగిందో తెలుసుకోవచ్చు. కాబట్టి ఏదో ఒకటి బురద జల్లాలి కాబట్టి అప్పుడు తను ఐదు సంవత్సరాల మీద కలిసి ఉన్నప్పుడు కూడా ఇదే మాట చెప్పుంటే ఈరోజు ఆ మాట చెప్పడానికి అతను అర్హుడయ్యేవాడు. ఇది ఏదో ఒకటి ఎదుటి వాళ్ళ మీద బురద జల్లాలి కాబట్టి ఒక విలువలు లేకుండా, ఒక మర్యాద గౌరవం, తనకు మాజీ మంత్రి అనే స్పృహ లేకుండా ఎదుటి మాట్లాడే వ్యక్తుల మీద, ఒక శాసనసభ్యుల మీద మాట్లాడుతున్నాను, ఒక మా ప్రస్తుత ముఖ్యమంత్రి గారి మాటల మీద మాట్లాడుతున్నాను అనే స్పృహ లేకుండా, వయసులో చిన్నోడినేమో జగన్మోహన్ రెడ్డి గారు, వయసులో పెద్ద చంద్రబాబు నాయుడు గారిని పట్టుకున్న చంద్రబాబు నాయుడు అంటూ సంబోధిస్తా, అది అతనికి ఉన్నటువంటి వ్యక్తిత్వపరమైనటువంటి లోపాలు. దాన్ని మనం ఏం చేస్తాం? మనం రాజకీయాల్లో హుందాగా మెలగాలి. జగన్మోహన్ రెడ్డి గారు మనకంటే వయసులో చిన్నోడైనా గౌరవరీత్యా పెద్దోళ్ళు పెద్దోళ్ళు కాబట్టి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని సంబోధిస్తున్నాం.
నియోజకవర్గం vision document twenty forty seven. గౌరవ ముఖ్యమంత్రి గారు మొత్తం అన్ని నియోజకవర్గాల్లోనూ విజన్ డాక్యుమెంట్లు పెట్టాలి. ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు అందరూ కలిసి రాబోయే కాలంలో ఆ నియోజకవర్గ డెవలప్మెంట్కి ఏ విధంగా చేయాలి అనే విషయాల్లో వాళ్ళ కూలంకష అధికారులందరినీ కూర్చోబెట్టి డిస్కస్ చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ గారు, అందరం నాయకులు కలిసి అధికారులతో ఇవాళ ఈ విజన్ డాక్యుమెంట్ మీద, ఎందుకంటే మైలవరం నియోజకవర్గం అంటే అమరావతికి ముఖద్వారం, విజయవాడకి అతి సమీపంలో విజయవాడ అమరావతి రెండు నగరాలకి ముఖద్వారంగా ఉండి ఈ మైలవరం నియోజకవర్గంలో అన్ని రకాల అగ్రికల్చరల్గా కానీ, హార్టికల్చర్గా కానీ, ఇండస్ట్రీగా కానీ, క్రీడలుగా కానీ, అంతేకాకుండా టూరిజంగా కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని డిపార్ట్మెంట్లు సమీకృతమై ఉన్న నియోజకవర్గం ఏదన్నా ఉందంటే మైలవరం నియోజకవర్గం. ఈ నియోజకవర్గ అభివృద్ధి అమరావతి అభివృద్ధి, విజయవాడ అభివృద్ధి మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఈ నియోజకవర్గం ఏ విధంగా ముందుకెళ్ళాలనేది మేము ఆలోచించి నేను అన్ని పథకం రచించాం. తప్పకుండా వీటిని అన్నింటినీ ముఖ్యమంత్రి వర్యులు తీసుకువెళ్ళి ఆ దిశగా ఈ కార్యక్రమం ఉండే విధంగా మేము అందరం కృషి చేస్తామని తెలియజేస్తాం. Thank you.